హాయ్ అండి, welcome back to our channel.
హాయ్ అండి.
మళ్ళీ మీ ముందుకైతే మరొక తిండి పొడుతుని వచ్చాం చాలా రోజులకు అనమాట. ఇక ఓకేనా, చాలా రోజులకు చికెన్ బిర్యానీ చేసి చాలా రోజులకి చేసినా మీ ముందుకు మళ్ళీ తిండి పొట్టు కూడా చాలా రోజులకు వస్తున్నాము. ఓకే, ఈ రోజు అయితే బిర్యానీ మీరు అన్నారు అక్క chicken biryani challenge, chicken biryani challenge,
chicken biryani చేసింది. ఇగో ఇవన్నీ, ఇగో ఇవేంటి ఇవి అవి కొత్తిమీర ఉన్నాయని నేను అట్లా వేసుకున్నాను, నాకు ఏరే కొత్తిమీర కానీ.
కొత్తిమీర అక్కది ఓకేనా. ఇది మా ఇంకోటి మా దాంట్లో వెళ్ళింది, కానీ గడ్డి పట్టడం వల్ల ఎక్కువ వెళ్ళలేదు. కొంచెం ఇంత అయ్యి అట్లే ఆగిపోతుంది, పచ్చగా అయిపోతుంది.
కానీ వాసన మాత్రం మంచిగా ఉన్నది. చిన్న చిన్నగా ఉన్నాయి ఆకులు కానీ మంచిగా ఉన్నది వాసన, స్మెల్ మొత్తం వీకేసుకొచ్చిన చెట్లతో.
మంచిగా ఉన్నది అసలు. ఇంతకుముందు కూడా ఛాలెంజ్ చేయమంటే చేయలేదు కదా. ఈ రోజు అయితే బిర్యానీ ఎట్లా చేయాలి, ఎంత
చాలా రోజులు అవుతుంది ఛాలెంజ్ చేయక. ఈరోజు బిర్యానీ చేసుకున్నాం. సండే, ఈరోజు సండే, అందరికీ సండే శుభాకాంక్షలు.
సండే ఈరోజు లేట్ అయింది సరే అని చేసేసిన. ఎప్పుడైనా ఆగమా లేట్ అవుతుందని చెప్పి కూర వండేస్తున్నా. ఈరోజు ఎంత అయినా సరే ఉండాలి ఉండాలని మైండ్లో పెట్టుకున్నా. అందుకే బాస్మతి రైస్ కూడా మొన్న అడిగి మార్కెట్ పోయినప్పుడు తెచ్చినాం అనమాట.
అవును,
మా ఇంటికాడ ఉన్నప్పుడైతే ఎక్కువ సార్లు తెచ్చేటోళ్ళం, ఎందుకంటే అప్పుడు షాప్ ఉండే కిరాణా షాపు అమ్మడానికి తెచ్చేటోళ్ళము. అలాగే తీసి బిర్యానీ ఉండేదాన్ని. ఇక మా షాప్ బంద్ నుంచి బిర్యానీ కూడా బాస్మతి రైస్తో లేదు, ఓన్లీ ఒకసారి రేషన్ బియ్యంతో కూడా చేస్తాం. మీరు చూస్తారు కదా, అన్నిటితో చేస్తాను, సన్న బియ్యంతో, రేషన్ బియ్యంతో అన్నిటితో చేస్తాను నేనైతే.
సన్న బియ్యం
ఇంకా టేస్ట్ అయితే ఎట్లుందో చూడాలి. మా చిన్నోనికి వేసిన, మా శ్రద్ధ తింటుంది. ఓన్లీ ఒక లెగ్ పీస్ ఒక ముక్క
one leg piece, next basmati rice biryani అన్నం, కొన్ని ఉల్లిగడ్డల పీసులు.
ఉల్లిగడ్డ.
ఈమెకి ఏంటంటే ఇగో చూడండి, ఇగో నాకు ఒక లెగ్ పీసు, ఈమెకి ఒక పీస్ ఎక్స్ట్రా వేసుకుంది. ఎందుకంటే లెగ్ పీస్ ముక్కలు ఊసిపోయినాయి.
ఇదేముందన్న?
ఓ వేసినావా?
అవ్వో నేను వేయలేదని నా మీద నేనే ఎక్కువ తింటున్నా.
ఓకే, నాకు కూడా వచ్చింది అది. ఓకే, నేను ఇది ఊసిపోయింది కదా దానికోసం వేసుకున్నావు ఎక్స్ట్రా అని నేను అనుకున్నా.
లే నేను సేమ్ ఒక లెగ్ పీస్ ఒక ముక్క, నీకు నాకు సేమ్
లెగ్ పీస్ మొత్తం వచ్చిందా నీకు?
వచ్చినట్టు. ఇక
రెండు లెగ్ పీసులు కొట్టించుకొచ్చా.
ఊసిపోయింది, అంత అంత మంచి ఉడికింది.
బాగా ఉడికింది, మొత్తం ఉడికిపోయింది లోపల ఇట్లా.
మరి ఉడకాలి కానీ రైస్ అంటే కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది.
కానీ ఎప్పుడైనా ఉడికేటప్పుడు మాకు ఆకలి అవుతుంటుంది అనమాట. ఒకటి కాగానే ఆకలి అవుతుంటే తిందాం తిందాం అనేసరికి కొంచెం కొంచెం కాగానే తీసేది పొయ్యి మీదకి. ఇప్పుడైతే అట్లా తీయలేదు, అట్లే ఉంచింది అయిపోయేదాకా. కంప్లీట్ 100% పూర్తి అయినాకనే తీసింది.
అయినా కూడా ఒక అదాన్ని సేపు పెట్టిన. ఎప్పుడైనా కాగానే కథం పొయ్యి మిక్కులు దించి తినేటోళ్ళము. అది సరే ఒక్కొక్కసారి ఉడకదు, అంటే ఉడికితే మ్యాక్సిమం, కానీ మళ్ళీ గ్రేవీ ఎక్కువ ఉండదు బాగా.
గట్లా ఉడకకు ఇట్లా ఊసిపోదు అన్నమాట.
ఇదైతే పొట్టు పొట్టు వచ్చింది.
దీంట్లో కలర్ అయితే ఏమీ లేదండి. దీనిలో అయితే ఇదేంది కారం పొడి, మా కారం పొడి ఎర్రగా ఉంటుంది బాగా, అందుకే ఇట్లా కలర్ ఎర్రగా వచ్చింది.
ఇది మిగతాది
మళ్ళీ ఇది ఎల్లో కలర్ ఏమో పసుపే, ఓన్లీ నేచురల్ ఫుడ్ అన్నమాట.
నెయ్యి పసుపు.
అట్లా
తినాలనిపిస్తుంది నాకు, నువ్వు మాట్లాడినా కొద్ది తినాలనిపిస్తుంది బావ నాకు.
తిని మరి తినేదానికైనా కూర్చున్నది
ఓకే, నేను రైస్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది బావ నాకు కదా.
నాదంటున్నా,
ఉంది కొంచెం కొంచెం వెయ్యి, వెయ్యి నాకు కొంచెం.
ఎక్కువనే ఉన్నది.
చాలా ఎక్కువ ఏమన్నా అంటే.
వేసిన. చాలు, ఎనఫ్. చూసిరా, మళ్ళీ వేస్తుంది.
ఇక నాది నేను తీసుకుంటున్నా.
సరే, కానీ కానీ ఏదో వేసుకోరు కానీ కానీ తిందాం, ఆకలి అవుతుంది. దీన్ని చూస్తే తినబుద్ధి అవుతుంది, మరి నువ్వేమో తినమించలేవు, నువ్వేమో.
నాకు చాలా అయినట్టున్నాను.
నీకు ఎక్కువైందా?
సరే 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 సరే.
ఆగా, నేను వేసుకోవద్దు.
అబ్బా.
ఇగో నీళ్ళు అయితే తెచ్చుకుంది చెంబులో, సగం చెంబులు తెచ్చుకుంది. ఆ సగం చెంబులు ఎట్లయినా అయిపోతాయి నీళ్ళు.
ఇక తాగుద్దాం అనుకుంటా, ఇక తాగుద్దాం అనుకుంటా.
అన్నం జరంతా పెట్టుకున్నా కానీ ఆ చెంబుతోని నీళ్ళుతోని మొత్తం కడుపు నింపేసుకుంటుంది, మొత్తం ఫుల్ అయిపోతుంది అనమాట. అట్లా చేస్తుంది ఎట్లయినా ఇక. ఓకేనా?
Okay done.
Okay అండి, ఇప్పుడు తినడం స్టార్ట్ చేస్తాం.
ఓకే.
చాలా రోజులకు ఈ ఛాలెంజ్ చేస్తున్నాము, మళ్ళీ కొంచెం భయం అవుతుంది కానీ 1 2 3 ఎట్లా కానీ ఇక నేను చదువుకున్న జర ఈ మసాలాలు.
సరే.
ఉట్టి ఉల్లిగడ్డ సూపర్ ఉన్నది.
బాస్మతి బియ్యం, బాస్మతి బియ్యమే ఏమంటా బా?
ఏమన్నా
కొత్తిమీర అయితే
ఇప్పుడు అవే.
ఎంత మంచి వస్తుంది ఫ్లేవర్ అయితే తెలుసా. కళ్యామాకు ముక్కలు టేస్ట్ ఎట్లుంది బా?
అబ్బో సూపర్ ఉంది. ఈసారి అయితే టేస్ట్ అదిరిపోయింది, నాకైతే పిచ్చి పిచ్చి నచ్చింది.
స్పైసెస్ ఎవ్వి లేవు. మంచి బెల్లలు నచ్చినప్పుడు ఆస్వాదించుకుని తినాలి.
ఇదే పోటీ కాకపోతే అయితే అర్ధగంట తిన్ను. మెల్లగా.
పీసులో కారం ఉప్పు ఎంత మంచి పెట్టుకుని బా. కింద మంచి ఎంత నేను సరిపోతలే, ఇదే టైట్ అవుతుంది.
మాస్టర్ ఏం?
టైం గ్యాప్ దొరుకుతలేదు.
ఏదన్నా బోర్ కొట్టకుండా.
మంచిగా ఉంది కూర, ఉడికింది. ఇట్లా ఉడికితే నాకు మంచిగా ఉంది.
ఇదంతా అట్లా ఉంది తిన్నది.
నువ్వు నమలకుండా మింగుతావు.
చికెన్ తిన్నా.
అట్లే నమలకుండా మింగేస్తుంది ఒక్కొక్కసారి. ఒకటొకసారి.
బా.
ఎగురుతున్నావు. ఎప్పుడైనా తిన్నావా అదే?
మా శ్రద్ధ ఎప్పుడు తినేది ఇది.
ఎలా కూడా ఏడ్చింది. రెండు పీసులు మేమే వేసుకున్నాం కదా చెరోటి. ఏడ్చింది. మళ్ళీ తెచ్చినప్పుడు ఇస్తాం తీరా అన్న.
అవా అబ్బా.
కాకపోతే తిడతారు. నేను ఆగేది లేదు. ఉన్నాం. నన్ను విడిచిపెడితే నేను విడిచిపెడతాను. ఇది పోటీ ఇది ఇట్లా అంటారా? పోటీ మర్యాదనా ఇది? చేతి మండుతుంది అంటది మళ్ళీ ఎంత. ఏ, గిట్ల. అరే అరే.
ఉన్నది. పీస్ ఉన్నది.
ఏ, లేదు, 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 పీసు.
ఉన్నది ఇక.
ఏ, లేదు.
నాది మొత్తం అయిపోయింది చూడు.
లేదు, లేదు.
ఇదేంది ఇది? ఇదిగో, ఇగో ఉన్నది. చేతి దొరకబట్టింది, ఓవర్ యాక్షన్ చేస్తుంది జరా.
గెలవడానికి సర్వ ప్రయత్నాలు చేయొచ్చు.
ఆ.
గెలవడానికి ఏదైనా చేయొచ్చు.
కానీ ఉన్నది అది.
లేదు, ఇది పీస్ కాదు.
కాదా?
ఆ, కాదు. నువ్వు తినేది కూడా పీస్, నువ్వు తినేది కూడా పీస్.
నేను బొక్కనే అమ్ముతున్నా.
మనం ఏం కూడా బొక్కనే ఇగో. మనం గెలవడానికి సర్వ ప్రయత్నాలు చేసుకోవచ్చు, అంతేనాక?
అవతలని దొక్కేయచ్చు అన్నట్టు.
నేనేం దొక్కేయలే.
ఇప్పుడు దొక్కేసినావు.
దొక్కేయలే. నువ్వు నన్ను, నేను ఆపితే ఇట్లా అనుకుని నేను.
ఎట్లా అనుకొని?
నన్ను అది ఇంత నీట్ ఉంది.
సాల్తీ. ఇల్లు అయితే నేనే గెలిచిన.
కాదు, కాదు.
ఇవాళ కూడా.
ఫస్ట్ నోరు ఎవరు తెరిస్తే వాళ్ళు గెలిచినట్టు.
తెలిసిన.
అన్నం అయిపోయే ముందు నోరు ఎవరు తెరిస్తే వాళ్ళు.
ఫస్ట్ లేవంగానే నోరు తెరిచిన, ఆవలింత వస్తే పొద్దుగాల.
అట్లా నేనే గెలిచిన. లేదంటే ఎవరు గెలిచినా కామెంట్ చేయమంటే మీరు అన్నకే సపోర్ట్ చేస్తారు. అట్లా అట్లా కాదు, నేనే గెలిచిన.
నువ్వు గెలిచినావని ఎవరు అన్నారు? ఇప్పుడు ఎవరు అంటారా చెప్పండి మీరు, ఎవరు అన్నారు?
<laughs> నేనే, నేనే. కాదు, కాదు, నేనే. మీరే చెప్పండి, మనం ఏదైనా పని చేయడానికి అది గెలవాలంటే ఎన్ని అవకతవకలు వచ్చినా చేసుకోవాలి కదా. అట్లే నేను కూడా అట్లే ప్రయత్నించిన.
నీకేం రాలే, అవకతవక చేసినావు అవతలని నువ్వు.
పడ్డా నేను, నీ చేతి దొరకడం నాకు బలం కావాలి, ఆ బలం నేను ఉపయోగించాను నీ పైన.
అబ్బో.
అంతేనా కాదా?
ఓకే.
కానీ
ఇది న్యాయమో అన్యాయమో చెప్పుర్రు ఇక. మొత్తం మీద అయితే ఈ టేస్ట్ గురించి చెప్పుకుంటే అయితే టేస్ట్ మాత్రం మస్తు ఉన్నది, మస్తు అనిపించింది నాకైతే. చాలా రోజులు అంటే సంవత్సరాలు దాటింది కావచ్చు. అంటే బియ్యం తెచ్చుకో, ఇవి ఈ బాస్మతి బియ్యం తెచ్చుకోలే ఇప్పుడు చాలా చాలా రోజులు అవుతుంది. ఎప్పుడైనా ఫంక్షన్లో పోయినప్పుడు ఆడ తిన్నాం కానీ ఇట్లా అనిపించదు ఆ టేస్ట్. ఆ టేస్ట్ వేరే ఉంటుంది. అందులో నెయ్యి అది డాల్డా అది చేస్తారు కదా, ఇట్లా ఇంత మంచిగా అనిపించదు. మనం ఇంటి దగ్గర వండుకుంటే బాగా అనిపిస్తుంది. తెచ్చుకునే ఉందాం కానీ ఎప్పుడు ఐడియా రాలేదు, సరే అన్నట్టుగానే పోయింది.
అప్పుడు షాప్ ఉన్నప్పుడు.
కానీ మొన్న సారి పోయినప్పుడు నీకు గుర్తుండట్లే తెచ్చినాం, లేకపోతే అట్లా కూడా తెచ్చుకోదు, మర్చిపోదాం అసలు గుర్తే లేదు.
మళ్ళీ ఎప్పుడైనా కొంచెం మిక్స్ చేయదు, ఈ రోజు మిక్స్ ఓన్లీ.
ఓన్లీ బాస్మతి.
బాస్మతి, బాస్మతి.
సన్న బియ్యం ఇవి కలుపు అన్నట్టు.
పంట బియ్యం ఉంటాయి కదా.
ఈసారి కలపలే.
పంట బియ్యం అవి అదొక గ్లాస్ ఇదొక గ్లాస్ వచ్చేదాన్ని, టేస్ట్ అట్లా వస్తుంది. కానీ ఈ రోజు కలపలేదు, చూద్దాం ఒకసారి అని.
కానీ స్పీడ్ స్పీడ్గా తిన్నా, నాకే కొంచెం బాధ అనిపించింది. ఏడంటే స్పీడ్ స్పీడ్గా తినేసినాం కదా, ఇంత మంచి టేస్ట్ ఉన్నది స్పీడ్గా తినేసినాము అన్నట్టు ఫీల్ అనిపించింది. కానీ ఓకే.
స్పైసెస్ కూడా మెయిన్ ఏంటంటే బాగా
కారం ఎక్కువ లేదు, మసాలా ఎక్కువ లేదు, ఎక్కువ లేదు, మంచిగా ఉంది. ఇట్లుండాలి టేస్ట్. ఫస్ట్ మళ్ళీ నోట్లో పెట్టుకోగానే బా ఇంత మంచిగా ఏమో అనిపించింది నాకైతే. చాలా రోజులకు ఏమో అట్లా అనిపించింది చాలా.
అంటే బాస్మతి రైస్ తో తినడం వల్ల టేస్ట్, ఇప్పుడు నార్మల్ రైస్ తో టేస్ట్ వేరే ఉంటుంది, ఈ రైస్ తో టేస్ట్ వేరే ఉంటుంది బిర్యానీ చేస్తే. ఈ దీంతో చేయలే కాబట్టి నీకు నచ్చింది
కావచ్చు, కానీ మంచిగా అనిపించింది చాలా రోజులు గ్యాప్ ఇచ్చి తింటే బిర్యానీ ఈ బియ్యంతో. ఓకే అండి, మళ్ళా చేయి దొరకబట్టిందని మీరేమనకుర్రి, తిట్టకుర్రి ఆమెను. కాకపోతే నేనే గెలిచిన దీంట్లో, కానీ తిట్టకుర్రి ఆమెను, పాపం మంచిదే.
<laughs> పాపం మంచిది.
కానీ అప్పుడప్పుడు ఇట్లా చేస్తుంది, కానీ ఓడిపోయింది.
<laughs> ఓడిపోలే.
ఈసారి.
నోరు వాళ్ళు తెలిస్తే వాళ్ళు అంతే, నా నోట్లో ఎవ్వరు అయిపోతే వాళ్ళది.
నీది అది అదేంది?
ముక్క లేదు బావా.
పీసు అయిపోలేదు.
ఏ లేదు లేదు.
ఇప్పుడు నువ్వు గెలిచిన.
ఆర్డర్ ఆర్డర్, నేనే గెలిచిన. మీరు ఎట్లయినా అన్నయ్య అంటారు. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా. ఇప్పుడు ఎట్లయినా
నేనే అన్నా అనకపోయినా ఇట్లా రూల్ ప్రకారం, న్యాయం ప్రకారం, సమాజంలో ఉన్న లెక్క ప్రకారం నేనే గెలిచిన ఇట్లా. ఇప్పుడు ఏంటంటే దీనికి ముక్క బొక్కకు ఉన్న ముక్క అంతా నేను తినేసిన, నువ్వు తినలేదు, అట్లా జరుగుతుంది. నోరే ఫస్ట్ తెచ్చిన అని చెప్పి ముఖ్యం కాదు. నీ దాని ప్లేట్లో తొడిచిపోవాలి, అయిపోవాలి, అయిపోతే అది ముఖ్యం. సరే, నువ్వు దొరకబట్టిన చేతు అది పక్కకు పెట్టేస్తే, ఆ చేతి దొరకబట్టు రాంగే. మళ్ళా బొక్కకు ముక్కుండు కూడా రాంగే.
ముక్కలేదు.
కాబట్టి నువ్వు ఓటమిని అంగీకరించాల్సి వస్తుంది. థర్డ్ ఎంపైర్ను నేను అడుగుతున్నాను. ఒకసారి రివైండ్ చేసి చూస్తా నేను. అంటే రివైండ్ చేసి చూసుడేంది, ఆల్రెడీ ముక్క కనిపించింది, కానీ నేను గెలిచిన, నేను ఓడిపోయింది. నెక్స్ట్ టైం గెలిచేటట్టు ప్రయత్నం చేస్తుంది, ప్రయత్నించు, ఓకేనా? Best luck next time, best of luck, ఓకేనా? అది అంటే ఈరోజు సండే రోజు మేము చేసిన వీడియో. ఎంత అన్యాయం చేయాలనుకున్నా కానీ ఆ వాళ్ళే అన్యాయం అవుతారు. అది ఇప్పుడు మనకు కనబడుతుంది అనమాట. అన్యాయం చేయాలనుకున్నా దొరకబట్టిన చేదు, కానీ ఆడ ముక్క ఉండుట్లా దెబ్బ అయిపోయింది. నీది అయిపోలేదు, నాది మొత్తం తీసేసుకున్నాను. ఎంత ఏళ్తో గీకేసుకుని సార్తి నువ్వు కొరుకుడు బంద్ చేయ, కుక్క పిల్లలకి చాలా పెట్టే కొరుకుతున్న పర్ర పర్ర అని చెవులలో వినబడుతుంది.
నేను కూడా గీకేసిన తీయ. <laughs>
ఓకే అండి.
ఫ్రెండ్స్,
Thank you for watching this video. ఏమనకురి, okay, ఏమనొద్దు ఏమను, పాపం మంచిదే. కానీ అట్లా చాలాసార్లు ఓడిపోవట్లా కొంచెం ఫ్రస్ట్రేషన్ అట్లా చేసిందేమో కానీ.
అదేంటిది, నెక్స్ట్ టైం ఏం చేయమంటారు కామెంట్ చేయరు ఒకవేళ.
నెక్స్ట్ టైం eating challenge ఏం చేయమంటారు చెప్పు. అప్పుడు మాత్రం చేతులు దొరకబట్టది, దొరకబట్టదు. చెప్తున్నా, మళ్ళీ నువ్వే ఓడిపోతావు. చేతి దొరకబట్టడం వల్ల నీకే లాస్, నీకు తెలుస్తలేదు అది. ఓకేనండి, బాయ్.